అమెరికాను వణికిస్తున్న భూకంపాలు, సునామీ హెచ్చరికలు జారీ. అమెరికాతో పాటు పలు దేశాల్లో నమోదవుతున్న భూకంపాలు పెను సంచలనంగా మారుతున్నాయి. తాజాగా అర్జెంటీనా, పెరు, ఫిలిప్పైన్లో భూకంపాలు నమోదయ్యాయి. వీటితో పాటు తైవాన్లోని భూమి కంపించింది. వరుస భూకంపాల నేపథ్యంలో బాబా వంగా జోస్యంపై జోరుగా చర్చలు సాగుతున్నాయి. దీంతో యుగాంతం దిశగా అడుగులు పడుతున్నాయనే ప్రచారం సాగుతోంది. టెక్సాస్, కాలిఫోర్నియాలలో భూమి కంపించింది. ఈ నేపథ్యంలో ప్రజలు భయాందోళనలు నెలకొన్నాయి. మరోవైపు జపాన్ వరుస భూకంపాలు వణికిస్తున్నాయి. టొకారా దీవుల సమూహంలో గత 2 వారాలుగా భూమి నిరంతరం కంపిస్తూనే ఉంది. జూన్ 21 నుంచి ఇప్పటి వరకు అక్కడ ఏకంగా 900 సార్లు భూ ప్రకంపనలు నమోదవడంతో తీవ్ర ఆందోళన కలుగుతోంది. సగటున గంటకు 3 సార్లకు పైగా భూమి కంపిస్తుండటంతో స్థానికులు భయంతో వణికిపోతున్నారు. బుధవారం కూడా ఇదే ప్రాంతంలో 5.5 తీవ్రతతో మరో భారీ భూకంపం సంభవించింది. దీంతో అధికారులు వెంటనే సునామీ హెచ్చరికలు జారీ చేసినప్పటికీ కాసేపటికే వారిని ఉపసంహరించుకున్నారు. ఈ వరుస పరిణామాలలో అప్రమత్తమైన యంత్రాంగం అత్యవసర పరిస్థితుల్లో ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసింది. జపాన్ వాతావరణ సంస్థ అధికారి ఆయటకా ఐబిటా ఈ వివరాలను ధృవీకరించారు. నిరంతరం భూమి కదులుతున్నట్లే అనిపిస్తోంది, ఏం జరుగుతుందోనని భయంగా ఉంది అని ఓ స్థానికుడు ఆవేదన వ్యక్తం చేశాడు. టొకారా దీవుల్లో జనాభా తక్కువగా ఉండటం ఒక్కటే ఊరటనిచ్చే అంశం. ఇక్కడ మొత్తం 12 దీవులు ఉండగా 7ంటిలో మాత్రమే సుమారు 700 మంది ప్రజలు నివసిస్తున్నారు. దీంతో అధికారులు వెంటనే సునామీ హెచ్చరికలు కూడా జారీ చేశారు.